నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత మరి గత రెండు నెలలుగా నిశ్శబ్ద వాతావరణంలో కొనసాగింది. మరి ఈ క్రమంలోనే మరి ఏలూరులో ఎవరు ఊహించిన షాక్లోకి వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయింది. మరి ఈ వైఎస్ఆర్సీపీకి ఇప్పటివరకు మొత్తం తానే నడిపించిన ఏలూరు జిల్లాకు అధ్యక్షులుగా ఉన్నారు, ఏలూరు ఇన్ఛార్జిగా ఉన్నారు, మంత్రిగా చేశారు, మూడుసార్లు ఎమ్మెల్యే చేశారు, డిప్యూటీ సీఎం కూడా చేశారు. మరి ఆళ్ళ నాని గారు మరి ఆళ్ళ నాని గారు సడన్గా బ్రేకింగ్ న్యూస్ లాగా ఒక షాక్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానానికి, ఏలూరు నియోజకవర్గ ప్రజలకి. మరి ఈ షాక్లోనే వైఎస్ఆర్సీపీ నేతలందరూ కొట్టుమిట్టాడుతున్న క్రమంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీని గాడిలో పెట్టడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో దిగారు. మరి ఈ రోజున ఏలూరులో వైఎస్ఆర్సీపీని చక్కబెట్టేలా, వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలా ఏం చేయాలనే దాని మీద ఈరోజు ఏలూరులో ఒక మారుమూల ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా, అంటే ఆ పార్టీ అంతర్గత మీటింగ్గానే పెట్టుకున్నారు. మరి ఆ మీటింగ్కి మరి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరినీ కూడా నలభై ఏడు మంది, అంటే ముగ్గురు పార్టీ మారుగా మిగిలిన వాళ్ళందరూ కూడా టీడీఏ మన సారీ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరూ కూడా ఈవేళ ఏలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని సిపికి ఇన్ఛార్జిని ఎవరిని నియమించాలి, ఎవరు ఉంటే బాగుంటుంది, మరి పార్టీ కోసం యాక్టివ్గా పనిచేయడానికి ఎవరైతే బాగుంటుందనే అంశం మీద ఈరోజు ఏలూరులో మరి ఏలూరు వైఎస్ఆర్సీపీకి ఏలూరు జిల్లా అధ్యక్షులుగా నూతనంగా నియమితులైన డిఎన్ఆర్ గారు, అంటే దోలం నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్కి వైఎస్ఆర్సీపీ ఎంపీ పోటీ చేసిన కారుమూరు సునీల్ కుమార్ గారు, అదేవిధంగా ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పుప్పాల వాసుబాబు గారు, చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కంబం విజయరాజు గారు, అదేవిధంగా మరి తణుకు టీ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, వీళ్ళంతా కూడా ఈరోజు ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దూతలుగా ఈరోజు ఏలూరు వచ్చి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్లతో, ముఖ్య నాయకులతో సమాలోచనలు జరిపారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రత్యేక పరిశీలకుల బృందం. దాదాపుగా రెండు గంట రెండు రెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో, నాయకులతో. ఏలూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఎవరుండాలి, ఎవరైతే పార్టీ బలోపేతం చేయగలరు, వారు వైఎస్ఆర్సీపీలో ఏర్ప ఏలూరులో ఏర్పడిన ఈ లోటుని భర్తీ చేయాలంటే ఎవరైతే బాగుంటుంది, సామాజిక వర్గాల వారికి అంచనాలు వేశారు, అంచనాలు తీసుకున్నారు, అభిప్రాయాలు కూడా సేకరించారు. మరి ఈ మీటింగ్కి ఈరోజు ఏలూరు నుండి వైఎస్ఆర్సీపీ తరఫున ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఒకరు గుడిదే శ్రీనివాస్ గారు, ఒకరు నో నూకపల్లి సుధీర్ బాబు గారు, అదేవిధంగా సీనియర్ వైఎస్ఆర్సీపీ సీనియర్ మహిళా రాష్ట్ర నాయకురాలు పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు వచ్చి అదే మీటింగ్ అటెండ్ అయ్యారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఉంగుటూరు చింతలపూడి నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్న మామిడిపల్లి జయప్రకాష్ గారు, జేపీ గారు మరి ఈ మీటింగ్ అటెండ్ అయ్యారు. అదేవిధంగా కార్పొరేటర్స్ మరి అద్దంకి హరిబాబు గారు, జిజ్జువరపు విజయ నిర్మల గారు, పొలిమేర దాస్ గారు, సరస్వతి నాగేశ్వర గారు, జనపరెడ్డి కృష్ణ గారు, అదేవిధంగా యనపూరి కేదారేశ్వరి జగదీష్ గారు. అంటే కేదారేశ్వరి గారు రాలేదు, జగదీష్ గారు వచ్చారు. మరి అదేవిధంగా కోయా సత్యబాబు గారు, మరి వీళ్ళతో పాటు మరి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లుగా ఉన్న ఒకళ్ళిద్దరు కొంతమంది నాయకులు కూడా ఈ మీటింగ్కి పార్టిసిపేట్ చేశారు. వారి అభిప్రాయాలు మీటింగ్లో షేర్ చేశారు. మరి ఏలూరులో కోఆప్షన్ సభ్యులుగా ఉన్న మున్నుల జాన్ గురునాథ్ గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవి గారు, వీళ్ళంతా ఈ మీటింగ్ అటెండ్ అయ్యారు. మిగిలిన వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూడా ఫోన్లు చేసినప్పటికీ కూడా వీళ్ళు మాత్రమే ఈవేళ దాదాపుగా పన్నెండు మంది దాకా కార్పొరేటర్లు మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం పంపించిన ప్రత్యేక పరిశీలకుల బృందంతో మీట్ అయ్యారు. మరి ఏలూరు నియోజకవర్గానికి ఎవరిని ఇన్ఛార్జ్ పెట్టాలని దాని మీద చర్చలు జరిపారు. మరి దాదాపుగా ఒక కొలిక్కు వచ్చి వచ్చినట్టే వచ్చింది. మరి ఈ నెల అంటే సెప్టెంబర్ రెండో తేదీ సాయంత్రం మరి అధికారికంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరుకి ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పేరుని అధికారంగా ప్రకటించనున్నారని తెలుస్తుంది. ఈ అధికారంగా ప్రకటించే ముందు దాదాపుగా నాలుగైదు పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నాలుగైదు పేర్లలో మరి ఎవరి పేరుని పార్టీ పరిశీలిస్తుంది, మరి ఎవరైతే బాగుంటుంది, మరి ఈ వచ్చిన దూతలు వైఎస్ఆర్సీపీ ప్రత్యేక బృందం మరి కారుమూరి నాగేశ్వరరావు గారు, కారుమూరి సునీల్ కుమార్ గారు, అదేవిధంగా డిఎన్ఆర్ గారు, జిల్లా ప్రెసిడెంట్ డిఎన్ఆర్ గారు, మరి ఖమ్మం విజయరాజు గారు, పుప్పాల వాసుబాబు గారు, మరి వీళ్ళ టీం అంతా మరి వీళ్ళందరి అభిప్రాయాలు సేకరించారు. ఏలూరు ఇన్ఛార్జిగా ఎవరైతే బాగుంటుంది అనే దాన్ని కూడా అభిప్రాయాలు తీసుకుని సామాజిక వర్గాల వారికి అంచనాలు రూపొందిస్తున్నట్టు తెలిసింది. సెప్టెంబర్ రెండో తేదీ సాయంత్రం అధికారికంగా మరి ఇప్పుడు వచ్చిన ఎవరైతే వైఎస్ఆర్సీపీ బృందం ఉందో ఆ బృందం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అందరు కలిసి ఒక పేరుని ఏలూరు ఇన్ఛార్జిగా ప్రకటించాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ పేరు, ఆ నాలుగైదు పేర్లు ఎవరి పేరు అనేది ఇంకా క్లారిటీ రావాలి. కానీ ఎవరి పేరును వాళ్ళు పరిశీలిస్తారనేది దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. కానీ మరి ఇప్పటికిప్పుడు ప్రకటించడం కంటే రేపు ఆ జాబితా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొంత సమాచారాన్ని ఫీడ్బ్యాక్ తెప్పించుకుని ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే బెటర్ అనే దాని మీద కూడా చర్చలు జరిపే అవకాశం ఉంది. ఫైనల్గా సెప్టెంబర్ రెండో తారీఖు సాయంత్రం ఏలూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పేరుని అధికారంగా ప్రకటించనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మూడు కానీ సెప్టెంబర్ మూడో తేదీ కానీ నాలుగో తేదీ కానీ ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ యాభై డివిజన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖాముఖిగా మాట్లాడనున్నట్టు తెలిసింది. మరి మాట్లాడి ఏలూరులో పార్టీని మరింత స్ట్రెంగ్తన్ చేసే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది ప్రతి ఒక్కరితో దాదాపుగా నూట యాభై నుండి రెండు వందల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లతో మరి సెప్టెంబర్ మూడు కానీ నాలుగో తేదీ కానీ ఈ రెండు తేదీల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో అందరినీ వరుసగా ఒక్కొక్కరితో ముఖాముఖిగా ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి ముఖాముఖిగా మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకుని పార్టీ ఏం చేయాలి, పార్టీ అధిష్టానం ఏం చేయాలి, మీరేం చేయాలి, ఏలూరులో మళ్ళీ పూర్వవైపు రావాలంటే ఏం చేయాలి అనే దాని మీద కూడా సెప్టెంబర్ మూడు కానీ నాలుగు కానీ ఏలూరులో ఉన్న దాదాపుగా నూట యాభై నుండి రెండు వందల మందిని ఆ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏలూరు నుండి రెండు ప్రత్యేక బస్సుల్లో తాడేపల్లి జగన్ గారి దగ్గరికి తీసుకువెళ్ళటానికి కూడా మరి ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీపీ పరిశీలకుల బృందం కారుమూరి సునీల్ గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు, డిఎన్ఆర్ గారు, మరి పుప్పాల వాసుబాబు గారు, వీళ్ళంతా కూడా ఒక టీము బృందం అంతా కూడా ఏర్పడి వీళ్ళని తీసుకెళ్లి జగన్ గారి దగ్గర ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి ఒక్కొక్కరితో ప్రతి ఒక్కరితో నూట యాభై మంది అయినా రెండు వందల మంది అయినా ప్రతి ఒక్కరిని జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వారి వారి అభిప్రాయాలు కూడా ముఖాముఖిగా తీసుకునే ఏం చేయాలో ఆలోచన చేస్తారని కూడా తెలుస్తుంది. మనకున్న సమాచారం అయితే సెప్టెంబర్ రెండో తేదీన మరి దాదాపుగా ఒక పేరును ప్రకటిస్తారన్నారు. ఆ పేరు ఎవరై ఉంటారు అనే దాని మీద కూడా చర్చ నడుస్తుంది. మరి ఏలూరులో మరి ఫస్ట్ నుంచి కాపు సామాజిక వర్గం అభ్యర్థులకే ప్రయారిటీ ఇస్తున్నారు. కాంగ్రెస్ సైడ్లో ఉన్నప్పుడైనా, టీడీపీ నుంచి అయినా, వైఎస్ఆర్సీపీ నుంచి అయినా కాపు సామాజిక వర్గం అభ్యర్థులకే ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మరి ఏలూరులో మరి కాపు సామాజిక వర్గం నుండి మామిడిపల్లి జయప్రకాష్ గారు ఎప్పటి నుండో నాని గారు అడుగుజాల్లో నడుస్తూ నాయకుడిగా ఉన్నారు. అదేవిధంగా సీనియర్ నాయకురాలుగా రాష్ట్ర సాహిత్య అకాడమీ మండలి చైర్మన్గా ఉన్నారు పిల్లంగోల శ్రీలక్ష్మి గారు బీసీ కోటాలో రాష్ట్ర మహిళా నాయకురాలుగా. మరి ఇంకా రెండు మూడు పేర్లు కూడా మరి దరఖాస్తులు పార్టీ అధినేత దగ్గర ఉన్నట్టు తెలుస్తుంది. మరి వీరిలో ఎవరి పేరు ప్రకటిస్తారు, ఎవరిని ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమిస్తారనేది పెద్ద చర్చ నడుస్తుంది. mtv కి అందిన అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే మరి కాపు సామాజిక వర్గానికి టాప్ ప్రయారిటీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. మరి ఆ పేరు మామిడిపల్లి జయప్రకాష్ గారికి ఇవ్వబోతున్నారా లేకపోతే మామిడిపల్లి జయప్రకాష్ గారు అనేది నా మాకున్న సమాచారం, mtv కి ఉన్న సమాచారం అయితే మామిడిపల్లి జయప్రకాష్ గారికి దాదాపుగా పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందన్నట్టుగా నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. సేమ్ టైం మన బీసీ రాష్ట్ర మహిళా నాయకులుగా నాయకురాలుగా ఉన్న పిల్లంగోల శ్రీలక్ష్మి గారి పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. మరి రెండు పేరుల్లో ఒక పేరు అయితే దాదాపుగా కన్ఫర్మేషన్ అవుతుందని చెప్పి అంటున్నారు. మరి సెప్టెంబర్ రెండో తారీఖు సాయంత్రం ఎవరి పేరు తెర మీదకి వస్తుందో చూడాలి. మరి పార్టీ అయితే గోదావరి జిల్లాలు అనగానే కాపు సామాజిక వర్గానికి కొమ్ము కాస్తారు. మరి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఏలూరులో పోటీ చేసిన అందరూ కూడా కాపులు ఎక్కువ మంది కాపు సామాజిక వర్గ నాయకులే పోటీలో నిలబడ్డారు. గెలిచినా ఓడినా ఆ సామాజిక వర్గ అభ్యర్థులు అన్ని పార్టీల్లో పోటీలు ఉన్నారు. మరి ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తారని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి అదే జరగవచ్చేమనుకున్నాం. మరి ఇంతకుముందే M T V Telugu digital media Eluru ఇన్ఛార్జ్గా ఎవరిని పెడతారని కూడా ఒక పేరు mtv సోర్స్లో ప్రకటించాము. మరి అదే పేరుని వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా దాదాపుగా గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెప్పి కూడా తెలుస్తుంది. మరి సెప్టెంబర్ రెండో తారీఖు సాయంత్రం ఏం జరుగుతుందో, ఎవరి పేరు అధికారికంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.